Hi friends, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ చక్కెర కానీ బెల్లం కానీ వాడకుండా తయారు చేసిన banana chocolate ice cream. Mixie జార్లో తీయగా ఉండే నాలుగు అరటిపండు ముక్కలు, జీడిపప్పు బాదం పప్పు కలిపి ఒక పావు కప్పు, ఒక టీ స్పూన్ వెనీలా ఎసెన్స్, మూడు టేబుల్ స్పూన్లు కోకో పౌడర్, రెండు టేబుల్ స్పూన్లు హనీ. మీకు కావాలంటే మీకు తీపికి తగ్గట్టు వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు వేసి మిక్సీ పట్టుకోవాలి. మరొక మిక్సీ జార్లో కొంచెం పిస్తా పప్పు వేసి పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ కొంచెం రఫ్గా ఉండాలి. తయారు చేసుకున్న బనానా మిక్స్ని ఒక బాక్స్లో వేసుకొని, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అందులో కొంచెం టూటీ ఫ్రూటీ, మిక్సీ పట్టుకున్న పిస్తా పప్పును ఇలా పైన చల్లుకుని బాక్స్ మూత పెట్టేసి డీ ఫ్రిడ్జ్లో ఎనిమిది గంటల పాటు లేదా అది గట్టి పడే వరకు ఉంచుకోవాలి. Tasty tasty banana chocolate ice cream ready. Thank you for watching.